మనం అనుకుంటే మాత్రం వెళ్ళమండి, ఆ శివయ్య మనల్ని పిలుచుకుంటే మాత్రమే వెళ్ళగలమండి అక్కడికి. నేను అనుకున్నాను అలాగని, ఎందుకంటే మేము నాలుగు రోజుల ముందే అనుకున్నాము, అప్పుడప్పటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. మాకు చాలా ఆనందంగా ఉంది. గిరి ప్రదక్షిణ చేయడానికి ఒకరు తోడు అక్కర్లేదండి. ఇక్కడ ఎన్నో వేల మంది జనాలు నడుస్తూనే ఉంటారు. ఇక్కడ కుర్రవాళ్ళు అయితే అండి లుంగీలు కట్టుకుని చక్కగా సాంప్రదాయకంగా వెళ్ళారు. చాలా బాగా నచ్చింది నాకు ఆ విషయం అయితే. నడిచే కొద్దీ దారిలోని అందరూ కనబడతా ఉంటారండి. ఓపిక అయితే నశించదండి. చాలా హ్యాపీగా వెళ్ళొచ్చు, సరదాగా వెళ్ళొచ్చు, మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు. చక్కగా కొంతమంది మంత్రాలు చదువుకుంటా వెళ్తారండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేకుండా యాక్టివ్గా వెళ్ళారండి. ఇక్కడ దారిలో వెళ్తూ ఉంటే ఇక జింకలు అయితే కనిపించినాయండి. అందరూ ఫ్రూట్స్ అయితే పెడుతున్నారంటే అటువైపు ఒక సైడ్ రోడ్డు సైడ్ అన్ని అమ్ముతా వెళ్తా ఉంటాయండి. మనకి ఏ కావాలితే అయ్యి ఫ్రూట్స్ తీసుకొచ్చి అయితే ఇక్కడ పెడుతున్నారండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ టైము జింకను దగ్గర నుంచి చూస్తానండి. చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు బయటికి ఇరవై సంవత్సరాల నుంచి ఏ గుడికి ఏ గోపురాలకి అయితే వెళ్ళలేదండి. ఈ మధ్య కాలంలోనే వెళ్తున్నాను. అందుకే అంటున్నాను ఆ శివయ్య అనుగ్రహం నాకు కలిగిందని. మీరు కూడా వెళ్ళండి ఒకసారి ఆ అరుణాచలం.